Hi, good morning friends. ఇప్పుడే లేచాం. అలాగే చందు గారు అయితే తోటలో ఉన్నారు. తోటలోకి అయితే వెళ్దాం. సపోటా పళ్ళ చెట్టు దగ్గరికి తోటలోకి అయితే వెళ్తున్నాము. అవి చందు గారు చూడండి. ఓయ్
ఇక్కడ చిన్న అటు చిన్న చెల్లి అక్కడ తొక్కావు నువ్వు.
అబ్బా, ఇప్పుడే లేచాం. బుర్ర తినేసారు బాబా లేచినంత వరకు.
అక్కడ చిన్న మొక్క పడింది టాయిలెట్.
అబ్బా, చాలా ఎక్కువ ఉన్నాయండి పళ్ళు.
అక్కడ
పులిసేవలు ఉన్నాయి పైన ఎక్కుతేటి
సపోటా పళ్ళ చెట్టు ఇప్పుడు తెంపడానికి అయితే వచ్చాము.
ఎక్కు మరి.
గడకత్తి అంటారు అది.
గలిగి కత్తే. డాడీ ఇంకా కాయలు
ఏ పవను, పవన్ సాయిబాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సిక్స్ అయ్యింది ఇప్పుడైతే లేచాము.
అదిగో ఒకటి అయ్యింది.
నైట్ మంచి నిద్ర పట్టింది. అంటే ఇక్కడ చల్లగా ఉంటుందండి, హ్యాపీగా పడుకోవచ్చు ఇంకా ప్రశాంతంగా. అంటే ఎండాకాలంలో అయితే చాలా బాగుంటుంది. కొంచెం వర్షాకాలం చలికాలం అయితే కొంచెం ఉండలేము, ఎందుకంటే కాలంలో ఇల్లు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది, డబ్బా చెట్టే అంటది. చాలా పులుపు అది. అందుకనేసి ఈ చెట్టుని అయితే కొట్టేశారు, మనిషిని పెట్టి కొట్టేశారంట. చాలా పెద్దది. ఇప్పుడైతే సపోటా పళ్ళు అయితే తెంపుదాం మనం. ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాము.
కింద పడిపోయి ఉన్నాయా ఏంటి
రేపు మండే నుంచి విద్య వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి.
మమ్మీ?
అమ్మా లోపల మామిడికాయలు, ఒక మామిడికాయల తోట వెళ్ళాలి. ఒక మామిడికాయ అయితే తెంపి వీడియో అయితే చేయాలి.
మమ్మీ కట్టిగలరు.
కిందవన్నీ తెంపుతారండి, కిందవన్నీ లేవు కదా,
పైన చెప్తాను కదా పైన పైన ఎన్నో చూడు.
డాడీని కట్టిరు, డాడీ అబ్బాయి.
పైన ఎక్కువ ఉన్నాయి.
మమ్మీ మమ్మీ ఒక చోట కింద ఎన్ని ఉన్నాయి చూడు.
అవునా,
అదిగో అక్కడ.
అబ్బా చాలా ఎక్కువ ఉన్నాయి. ఓయ్ జల్లు ఎందుకు ఇప్పేస్తున్నావు చిలక?
ఏంటి
ఓయ్ ఇదమ్మా, ఆ గడ్డిలో పెట్టినాను. పెద్దవన్నీ తెంపండి,
ఇప్పుడు ఎక్కడ ఎడుతున్నావురా?
పైన చాలా పెద్దవి ఉన్నాయి తల్లి.
పైన ఉన్నాయమ్మా, పులిసేవలు ఉన్నాయి.
రేగులు ఉంటే పులి పులిసేమల
కుట్టేస్తా గట్టిగా. ఏంటి పులిసేమలా?
ఉల్లి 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 సేమలు.
పులిసేమలమ్మా,
పులిచేమలా
పులిసేమలు
అప్పుడు నా కళ్ళద్దాలు కొన్నాడు కదా.
ఎవరు కొన్నారు?
అదే చెట్టు.
మన చెట్టు మామిడికాయలు కూడా ఉన్నాయటమ్మా.
ఈ చెట్టు కొంచెం పాడైపోయింది మంచిగా. మంచి భయం చెట్టు
బంగారు చెట్ట అబ్బో ఉన్నాయి తల్లి.
ఇది కాయదు
అదిగో డాడీ, అది డాడీ, అదిగో అక్కడ, అదిగో అక్కడ మధ్యలో మధ్యలో ఆ పైన చూడు, అదిగో మధ్యలో.
ఏది
పైన ఉన్నాయి తల్లి. అగొంటండి.
ఇవే పులిసేమ బుట్టలు ఇవే ఇందులో ఉంటాయి. సేమ బుట్ట ఇది సేమలు ఇందులో ఉంటాయి.
అమ్మో పులిచేమలు బుట్ట అంట.
లోపల పులిసేమ బుట్ట ఇవి
అమ్మో ఎన్ని ఈ మామిడి చెట్టు పెద్ద అప్పటి మీద
పట్టుకో.
పగలగొట్టు
పగలగొడితే నేను వెతికి
ఇవి చూడు తల్లి. ఏంటి
చూసా ఎప్పుడు మమ్మీ ఇదిగోమా, మమ్మీ మమ్మీ ఇదిగో నేను రెండు తీసాం.
ఫోటో కూడా తీసారా? చూడండి పైనాపిల్ అంటే అతను అంటున్నారు, కింద యాపిల్.
యాపిల్ యాపిల్
కామెడీలు చేస్తున్నారు.
నా కూర్చుని పోయి నువ్వు కూర్చిపో చూసుకో.
అమ్మో ఇక్కడ చేమలు ఉన్నాయి తల్లి.
అందుకే అక్కడ కూర్చోకూడదు తల్లి. మమ్మీ అక్కడ ముందు ఉన్నాయి మమ్మీ.
అవునమ్మా చిలక, చిలక
అది ఎల్లో చెల్లి, అది ఎల్లో అయినప్పుడు
మూడు ఉన్నాయి,
అవి అంతే ఉంటాయా?
త్రీ
ఎల్లో కూడా అవి ఉంటాయి. అవి
తెంపుతున్నారు. సపోటా
పాలు అంటుకుంటే ఫోన్కి అంటించి
పడితే మొగ్గవు కదా.
చూడు. ఏ
అది వాళ్ళ
బా, ఇదేమో వేరే దూడ.
జాలి లాంటిదంట.
కిందనెట్టాలి, కిందన అలా
పడేయొద్దు
కిందన పెట్టాలి. అలా ఉన్నాయి, కిందనే కిందనే ఉన్నాయి.
కింద.
అగ్గో అక్కడ పెట్టా చూడు ఎన్ని సపోర్ట్ పండ్లు.
చెమలగుండ వేస్తే కొంచెం వెళ్తాయి.
పెట్టుకో చూస్తున్నా ట్రై చేస్తాను ఎత్తుకున్నా.
పెట్టుకో, పెద్దవాళ్ళు పెట్టుకో. జోడుతోటే జోడు తీసి
అలాగే చీమ కట్టు.
జోడు తీసిరా.
ఇక్కడ ఉన్నాయమ్మ చీమలు.
అందుకని దిగుతాండు అట్లా తెల్లనే అదే జోటు అందుతుంది అట.
దోడుతాను రావట్లేదు.
రావు రావు, మామిడికాయలు అయిపోయినా
చీమలు
ఇదే కదా విసురుతావేట అక్కడ ఆ గుంటకి చేతులు వేసి విసురుతావా?
టీ షర్ట్ అక్కడ పెట్టిరా విద్యు. విద్యు వెళ్ళి టీ షర్ట్ పెట్టిరా.
దీనికి మూత వేసి
మమ్మీ ఏ సెట్ ఇచ్చావు మమ్మీ?
ఎవరికమ్మా?
నాకు
ఏం బటన్ ఏది దానికి?
చేతులు వేసుకొని తిరుగు కదా.
ఏముంది ఇక్కడ బటను?
ఆగం ఆగం ఆగం.
పడుకున్నప్పుడు కూడా లేదు బటన్.
అవునా?
నేను మమ్మీ వేసిన పని.
పైకైతే ఎక్కారు, ఆల్రెడీ తెంపాం. అక్కడ కూడా ఉన్నాయి
ఇగో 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 ఇక్కడ రా, చూడదురా.
పైనాపిల్.
ఏయ్
రెడీ.
అదొకటి కనబడలేదు బాగున్నాయా?
చాలా పెద్దవండి చూడండి, పైన ఉన్నాయి చాలా ఎక్కువ.
పెద్దనా
తెంపినవి ఇవి ఇంకా ఫ్రంట్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తెంపాము.
పెద్దనా
ఇవి చాలా పెద్దవండి. ఇంకా చందు గారి పైన
ఏమిటో మొక్క తోట తెగ్గ వచ్చింది ఈ ముండోడు.
కరివేపాకు చెట్టు చాలా చిన్నది అయిపోయింది,
ఎనభై పుడింది
మొత్తం కొట్టించారా?
అడవిలో పెద్ద అడవిలాగా ఉండేది. పాములు వచ్చేస్తాయి, శుభ్రం ఓడదీసి అందరూ ఉతుక్కోవడమే.
పెద్ద పైకి
కలబన్
చెప్పా ఆ గుంటడు వస్తాడు రాడా వస్తాయి.
కలర్గా ఉన్నాయి, కలర్ బాగుంది, అంటే ఇంకా ముగ్గుతాయి అనేటట్టు. ఇక ఇవి చేమలు, ఇవి కరిస్తే రెడ్గా అయిపోయి చాలా మంట అయితే వచ్చేస్తుందంట. పులి చేమలు ఇవి.
అవి పాకినట్టు కూడా తెలియట్లేదమ్మా కరిచినప్పుడు వరకు.
తెలవగానే చిటిక్కున అంతాయి.
ఈ ఈ పాలు కారినంత వరకు బయట ఉంటారు కదమ్మా,
అదే కరిచినప్పుడు
కర్ణ ఆరిపోయి.
కరిచినప్పుడే తెలుస్తాను.
ఆరిపోయా. అక్కడ సపోటా
అదే కాయట్లేదు చెట్టు. మొన్న తెంపాం,
పోతైతే పూసింది కానీ నీళ్ళు వేయాలేమో అనిపించింది నాకు కూడా, ఎండిపోయినట్టు అయిపోయి
పదో పన్నెండు తెంపినాం.
ఆకు పచ్చదనం లేదు.
ఏ నువ్వు ఇవి
మనం ఫేస్కి కలబంద రాసుకుందాం. అక్కడ తెంపుతుండ్రాలు చాలా ఎక్కువ ఉండేది, మొత్తం తీయించారంట, ఎందుకంటే పాములే వస్తాయేమని భయం మీద.
మమ్మీ
మమ్మీ
ఎక్కడున్నా అక్కడ
ఇది తినొచ్చు, చాలా మంచిది కూడా. మనమైతే ఇప్పుడు తినలే, ఓన్లీ ఫేస్కే రాసుకుందాం. చిన్న మొక్క ఇరిపోయింది.
ఏమైంది ఇక్కడ వెళ్ళాను కదా నీరు
ఏ పైకి వెళ్ళి ఎక్కడ కూడా అమ్మా
ఏంటి
ఎలాగ నాకు తెలిసింటాను
కలబంద రాసుకుంటున్నాను, వస్తానుండు.
లేట్ అయిపోయింది, తిన్నాను అనుకుంటున్నాను, అయిపోతుంది.
కలబంద
ఇప్పుడే రాస్తావా? మిర్చి సొసు కదా ఇంటికాడ రాసుకుంది, ఎక్కడ పడితే అక్కడే.
అయిపోయి
ఇదే చూసా కొంచెం రాసుకో.
ఓహో కూర్చుండిపోయావా?
ఈ పట్టుకో పద్మిని
పట్టుకున్నా, అవి నేను పట్టుకుంటా.
ఏంటి మమ్మీ అమ్మ అక్కడ నుంచి చేస్తాను.
రాసుకుంటావు విజమ్మ? బ్రష్ చేస్తావా?
ఇవి రాసుకుంటా,
సరిపోతుంది.
ఇవి రాసుకుంటా.
రాసుకున్నాను, కూర్చుండిపోయాను ఇక్కడే. తెంపిసాం,
పట్టుకుంటా.
చల్లగా ఉంది. అంటే ఈవినింగ్ టైంలో అనిపిస్తుంది, కూల్గా ఉంది వాతావరణం కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే నాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం. డ్రెస్సులే చేద్దాం, మేడపైకి వెళ్ళి పందొంబలు చేద్దాం. నాకు ఎంతో ఇష్టమైన పందొంబలు, అదే వేపల పందొంబలు అంటారు. స్కిన్ చూడండి. Hi friends, good morning. ఈరోజు మార్నింగ్ మార్నింగే మీతో సెట్ చేసుకుందామని వీడియోలోకైతే వచ్చా.
ఇది పిండి ఫస్ట్ మనం ఒక నెల రోజులకు రెండు నెలలకు ఆడించుకొని వదిలేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు. శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను దోశల్లోకి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా అండ్ బంగాళదుంప వేసుకొని బాగా వేపాలి. ఈ అట్టుపిండి వచ్చి మనం ఫస్ట్ పిండిలాగా ఆడించేసుకొని ఒక రెండు నెలలకి మూడు నెలలకి అలా సరిపోయినట్లు పిండి ఆడించేసుకుంటాం. పప్పు అండ్ బియ్యం కలిపి మనం ఎప్పుడు అట్లు వేసుకోవాలనుకుంటే ఒక గంట ముందైతే ఈ పిండి నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా అయితే అట్లయితే వస్తాయి. ఇంకా నానాలి పిండి, మూత పెట్టి ఉంచుదాం. విద్యా, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఇంటి దగ్గర ఉన్నాం కదా, అయితే టిఫిన్ ఏం పెడుతున్నాను. చందు గారు అయితే బయటకు వెళ్ళారు ఫిష్ అవి తేయడానికి. ఈరోజు ఫిష్ అండ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అవి కూడా వీడియో అయితే ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ లాగ్ ఇది. మార్నింగ్ విద్య అయితే టిఫిన్ చేసేసింది. ఇవంటి దోశలు చూడండి చాలా బాగా వస్తున్నాయి. అత్తయ్య కూడా తినేస్తారు. సాయిబాబు అండ్ చందు గారు బయటకైతే వెళ్ళారు. చెప్పాను కదా చేపలు తీసుకురావడానికి అనేసి వెళ్ళారు. అతను వచ్చేటప్పటికి నేనైతే టిఫిన్ అయితే చేసేయాలి. టిఫిన్ చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అవ్వాలి. నాకు ఇష్టమైన వేపలు అయితే చేయాలి. ఎండ కొంచెం బాగా ఉంది ఇక్కడ, ఇంకా బయట కాబట్టి మన ఇల్లు కొంచెం పర్వాలేదు, కొంచెం కూల్గా ఉంది. ఇక్కడ ఎక్కువ చెట్లే ఉన్నాయి కాబట్టి ఇంకా చెట్ల దగ్గర గట్రా వెళ్ళిపోవడము.
ఈ ఎండకి దోశలు తినకూడదు కానీ మనకి ఇప్పుడు మజ్జిగ అయి తినట్లేదు కదా, తినాలనిపించట్లేదు. దోశలు వేసిన తర్వాత అప్పుడు మనం రసం వేసి మనం కూడా తినేయాలి. రెండు దోశలు అయితే తినేయాలి, అప్పుడు ఆకలి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే చందు గారు కూడా గజపతి నగర్ నుంచి అయితే వచ్చేసారు. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సున్నుండలు కూడా తింటున్నాము టిఫిన్ చేసిన.